శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. Govindaraju cell 6309816818.
నమస్తే friends, welcome to Makara TV Telugu. First of all sorry friends, videos publish చేయడం కొంత ఆలస్యం అవుతుంది. ఎందుకంటే నాకు కాస్త వర్క్ ఎక్కువగా ఉండడం, దానివల్ల బయటికి తిరగాల్సిన అవసరం ఉండడంతో ఈ ఎండలకి, పర్టికులర్గా మా విజయవాడ ఎండలకి కాస్త నీరసం వచ్చి హెల్త్ బాగోలేదు. అందుకే వీడియోస్ అనేది చేయడం చాలా లేట్ అవుతుంది. అయితే ఇప్పటికైతే మొత్తం ఆల్మోస్ట్ వర్క్లన్నీ ఫినిష్ చేసేసుకున్నాను కాబట్టి ఇకపై రెగ్యులర్గానే మన వీడియోస్ చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. సరే, అయితే ఈ వీడియోలో మనం మన మకర రాశి వారికి రాబోయే కాలం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో ఏమైనా మంచి రోజులు వస్తున్నాయా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నేను మకర రాశి వారికి సంబంధించి ఏ వీడియో చేసినా కూడా చాలామంది అడిగే ప్రశ్న ఇదే, 2017 నుండి చూస్తున్నాం బ్రో ఇదే లైఫ్, ఏమైనా కనీసం ఒక హ్యాపీ మూమెంట్గా ఫీల్ అయ్యే రోజులు కూడా ఉండట్లేదు. కనీసం రాబోయే కాలంలో elinati shani ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయి వచ్చింది కాబట్టి ఏమైనా కాస్త బెటర్ రిజల్ట్స్ ఉంటాయా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో వాటన్నింటికీ కూడా ఈ వీడియోలో సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నిన్న నేను మన కమ్యూనిటీ ట్యాబ్లో ఒక సర్వే పోస్ట్ చేశాను. అదేమిటి అంటే, గతంలో నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. మన మకర రాశి వారికి మంచి రోజులు వస్తాయా అని ఒక వీడియో చేశాను. అలానే గురువు గారి మేషరాశి సంచారానికి సంబంధించి ఏలినాటి శనికి సంబంధించి కూడా కొన్ని వీడియోస్ చేశాను. వాటిలో నేను చెప్పినవి మీకు ఎంత పర్సంటేజ్ జరిగాయి, బాగా జరిగాయా, అస్సలు జరగలేదా, యావరేజ్గా జరిగాయా అనే దానికి సంబంధించి ఒక సర్వే పెట్టాను. ఒకవేళ మీరు ఆ సర్వే ఆన్సర్ చేయకపోతే కనుక ఒక్కసారి ఆన్సర్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో ఏమైనా చెప్పొచ్చు, బట్ అవి జరుగుతాయా లేదా మీకు తెలియాలి అనుకోండి. గతంలో నేను చేసిన వీడియోస్ చూస్తే అవి ఎంతవరకు మీకు జరిగాయి, ఓకే ఒక 10%, 30%, 60% ఇట్లా జరిగాయి అనుకోండి. దాన్ని బట్టి ఈ వీడియోస్లో నేను చెప్పే విషయాల్ని మీరు నమ్మడానికి ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది కదా. కాబట్టి ఆ సర్వే ఒక్కసారి చూడండి, అలానే ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు ఎంతవరకు జరిగాయి అనేది తెలియజేయండి.
ఈ వీడియోలో నేను చెప్పబోతున్న విషయాలన్నీ కూడా గ్రహాల గోచారం ఆధారంగా చేసుకున్నవి. అయితే దీనితో పాటు మీకు జరుగుతున్న దశ అంతర్దశల్లో కూడా మంచి బలం ఉండాలి. నా గెస్సింగ్ కరెక్ట్ అయితే కనుక మనలో చాలామందికి గురువుగారి యొక్క దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉండాలి. కొద్దిమందికి అటు రాహు మహర్దశ కానీ లేదు అంటే శని మహర్దశ కానీ, మోస్ట్లీ ఈ మూడాటిల్లోనే ఎక్కువగా గురువు గారికి సంబంధించిన దశ అంతర్దశలు జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు జరుగుతున్న దశ అంతర్దశల్ని ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. గోచారం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం మన మకర రాశి వారికి గురు బలం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గురువు గారు మే 1, 2024 నుండి వృషభ రాశిలో ధర్మ త్రికోణమైన 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. పైగా ఇక్కడ గురువు గారు సువర్ణమూర్తిగా కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి మన మకర రాశి వారికి గురుబలం అనేది చాలా బాగా ఉంది. గురువుగారు ధనకారకులు, వాహనకారకులు, విద్యాకారకులు, వివాహకారకులు, సంతానకారకులు. ఇటువంటి గురువుగారి యొక్క గురుబలం బాగుంది కాబట్టి వీటన్నిటిలోనూ మనకి చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. నేను ఇప్పటికే మన మకర రాశి వారికి గురువుగారి వృషభ రాశి సంచారానికి సంబంధించి ప్రత్యేకంగా ఇన్డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, మీకు అందులో చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక్కడ మనకి ఈ సంవత్సరం అంతా గురుబలం బాగుంది కాబట్టి స్లో స్లోగా అంటే 2024 గడిచే కొద్దీ మీకు శుభ ఫలితాలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి elinati shani కూడా రన్ అవుతుంది కదా, అందువల్ల ఏంటి అంటే ఫలితాలు కాస్త ఆలస్యం అవడం, కాస్త స్లో స్లోగా ఉండడం జరుగుతుంది. కానీ చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఈ సంవత్సరం గురుబలం వల్ల మన మకర రాశి వాళ్ళం పొందబోతున్నాం. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇది నన్ను చాలామంది అడుగుతున్నారు. ఏమండి, కొన్ని ఛానల్ వాళ్ళు కొంతమంది జ్యోతిషులు ఏం చెప్తున్నారంటే గురువు పంచమంలో ఉన్నప్పటికీ గురువు మూఢ్యం వల్ల, గురువు సూర్యుడితో కలిపి ఉండడం వలన, అలానే తర్వాత గురువు వక్రించి ఉండడం వలన, ఇటువంటి వాటిలో గురువు ఫలితాలు ఇవ్వాలంట కదా, కాబట్టి మనకు శుభ ఫలితాలు ఉండవు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. వీళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఏమిటి అంటే, గురువుగారు ఫలితాలు ఇవ్వడం ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఫలితాలు ఇవ్వకుండా ఉండరండి. గురువు పరబ్రహ్మ స్వరూపం అని మనం చదువుతూ ఉంటాం కదండి. సో అలాంటి వ్యక్తి ఫలితాలు ఇవ్వకుండా ఉండరండి. కాకపోతే ఫలితాలు ఇచ్చే సమయం అనేది లేట్ అవ్వచ్చు. ఇప్పుడు మేలో ఇవ్వాల్సిన ఫలితాలు మనకి ఆగస్టులోనో సెప్టెంబర్లోనో ఇవ్వచ్చు, అంతేగాని ఫలితాలు ఇవ్వకుండా ఉండరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ ఇంకొక మీకు పాజిటివ్ న్యూస్ కూడా చెప్తాను. గురువుగారి సంచారం అనేది 2024 నుండి మనకు చాలా అనుకూలంగానే ఉంటుంది. 25, 26, 27, 28 కూడా గురువుగారి యొక్క బలం బాగుంది. ఎందుకంటే ఇప్పుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. తర్వాత ఆయన 6వ స్థానంలో వెళ్ళినప్పటికీ మన మకర రాశి వారికి గురువుగారు 12వ స్థానానికి అధిపతి. 12వ స్థానాధిపతి 6వ స్థానంలో సంచారం చేస్తే అది విపరీత రాజయోగం ఇస్తుంది. అక్కడ గురువుగారి బలం బాగుంది. తరువాత గురువుగారు కర్కాటక రాశిలోకి వెళ్తారు, అది 7వ స్థానం అవుతుంది. కర్కాటక రాశి అనేది గురువు గారికి ఉచ్చరాశి కాబట్టి ఏంటి అంటే అక్కడ ఆయన బలం చాలా బాగుంటుంది కాబట్టి ఆ సంచారం కలిసి వస్తుంది.
తర్వాత గురువుగారు సింహరాశిలో సంచారం అనేది 8వ స్థానం అవుతుంది. అగైన్ 6, 8, 12 ఈ స్థానాల అధిపతులు ఒకరి రాశిలో ఒకరు సంచారం చేస్తే విపరీత రాజయోగం వస్తుంది. కాబట్టి 8వ స్థానంలో సంచారం బాగుంది. తర్వాత 9వ స్థానంలోనూ బాగుంది, 10లోనూ బాగుంది, 11లోనూ అద్భుతంగా ఉంది. కాబట్టి ఏంటి అంటే గురువుగారి బలం అనేది మన మకర రాశి వరకు చాలా బాగా ఉండబోతుంది. బట్ ఆయన ఏ మూర్తిత్వంతో సంచారం చేస్తారనేది పక్కన పెడితే కనుక గురువుగారి బలం అనేది మనకి 2024 నుంచి కంటిన్యూస్గా బాగుంటుంది. కాబట్టి మన మకర రాశి వారికి గురు బలం వల్ల మంచి రోజులు వస్తాయని అనుకోవచ్చు. తర్వాత శని భగవానుడు ప్రస్తుతానికి ఈయన కుంభరాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అవుతుంది. మనం మకర రాశి వల్ల 2017 నుండి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నాము. 2025 మార్చికి ఏలినాటి శని ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత ఆయన మీనరాశిలోకి సంచారం చేస్తారు. 3వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఏంటి అంటే ఒక 10 నెలలు ఇందులోనూ శని పోతూ పోతూ మంచి చేసిపోతాడు అనేది ఒక నానుడి. నేను ఇప్పటికీ నమ్ముతాను. ఎందుకంటే మా నాన్నగారి లైఫ్లో చూశాను, మా ఫ్యామిలీలో, మా ఫ్రెండ్స్లో చాలామందిలో నేను అబ్జర్వ్ చేశాను. కాబట్టి ఖచ్చితంగా శని భగవానుడి యొక్క సంచారం అనేది శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటి వరకు మనం పడుతున్న కష్టాలకి, ఇబ్బందులకి సరైన ప్రతిఫలం ఆయన ఇచ్చే వెళ్తారే తప్ప ఇవ్వకుండా వెళ్ళరు. మీకు ఏ దశ జరగనివ్వండి, ఎటువంటి అంతర్దశ జరగనివ్వండి, ఏదైనా సరే ఏలినాటి శని ఎండ్ అయ్యే టైంకి ఖచ్చితంగా మీ లైఫ్ అనేది ఇంకొక రేంజ్లో ఉంటుంది. బిఫోర్ elinati shani, ఆఫ్టర్ ఏలినాటి శని మిమ్మల్ని మీరే కంపేర్ చేసుకోవచ్చు. మీ మెచ్యూరిటీ లెవెల్స్ పరంగా కావచ్చు, మీ బిహేవియర్ పరంగా కావచ్చు, ఏదైనా సరే మనం చేసుకున్న కర్మలకి సరైన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా శని భగవానుడు అందించి తీరుతారు. కాబట్టి శని భగవానుడి సంచారం కూడా అనుకూలంగానే ఉంది. 2025 నుంచి ఇంకా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అనేది చెప్తాను. నేను ఇది చాలా వీడియోస్లో చెప్పాను, అయినా కూడా ఇంకొకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నంత కాలం కూడా ఈవెన్ మామూలుగా అయినా సరే రియాలిటీలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రాక్టికల్గా ఆలోచించడం అనేది ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది అంటుంటారు, ఏమండి నాకు ఏలినాటి శని స్టార్ట్ అయిందండి, నాకు ఉద్యోగం పోయిందని ఇలా మాట్లాడుతుంటారు. ఈవెన్ పర్సనల్గా నా లైఫ్నే చూసుకోండి, 2017 నాటికి నాకు గురు మహర్దశలో గురువు అంతర్దశ జరుగుతుంది. నాది వృశ్చిక లగ్నం, నాకు ధనాధిపతి పంచమాధిపతి అయిన గురువు గారు దశమ స్థానంలో ఉన్నారు. బేసిక్గా అయితే నాకు జాబ్లో చాలా మంచి ప్రోగ్రెస్ అనేది ఉండాలి. కానీ 2017 ఏప్రిల్ నాటికి నాకు ఉద్యోగం పోయింది. ఏమండి నాకు ఏలినాటి శని స్టార్ట్ అయింది, శని భగవానుడు ఉద్యోగం తీసాడా అంటే కుదిరిద్దా? ఆయనకి ఇంకేం పని లేదా అండి నా ఉద్యోగం తీసేయడం కాకపోతే? అక్కడ జరిగింది ఏంటి, నేను ఒక లోకల్ న్యూస్ ఛానల్లో ఎడిటింగ్ ఇన్ఛార్జిగా వర్క్ చేసేవాడిని. చాలా తక్కువ టైంలో ఎడిటర్ నుంచి ఎడిటింగ్ ఇన్ఛార్జిగా అయ్యాను. కాబట్టి ఏంటి అంటే నాకు ఆ యాటిట్యూడ్ వచ్చేసింది. విపరీతమైన గర్వం ఉండేది, మనంత మగాడు తోపు తురుము ఈ భూమి మీద ఎవడో లేడు అన్నంత ఫీలింగ్లో ఉండేవాడిని. అలానే జాబ్ పరంగా చూసుకున్నా కూడా సరైన బాధ్యతగా రెస్పాన్సిబిలిటీ అనేది ఉండేది కాదు.
కాబట్టి ఎప్పుడైతే ఏలినాటి శని అనేది స్టార్ట్ అయిందో ఆయన ఏం చేశాడు, ఎరా సునీల్ బాబు నీకు అంత సీన్ లేదు, డబ్బు లేకపోతే ఉద్యోగం లేకపోతే నీ దగ్గర ఎవడు ఉండడు, నిన్నెవడు పట్టించుకోడు అని తెలియజేయడం కోసం ఒక విధంగా ఉద్యోగం పోయింది అనుకుందాం. బట్ దీని తప్పు నాదవుతుంది కానీ శని భగవానుడు అవ్వదు కదా. కాబట్టి ఏంటి అంటే ఎంతసేపు ఏలినాటి శని మీద శని భగవానుడి మీద తప్పులు తోసేయడం కంటే అసలు ఎందుకు జరిగింది, ఉద్యోగం పోయింది, ఎందుకు పోయింది, మన వల్ల పోయిందా, ఏ కారణం వల్ల పోయింది, అలానే పెళ్ళి కావట్లేదు, ఎందుకు కావట్లేదు, మనం రియాలిటీగా ప్రాక్టికల్గా ఉన్నామా లేదంటే గొంతమ్మ కోరికలతో ఉన్నామా, ఇటువంటివన్నీ కూడా ఏలినాటి శని టైంలో కనుక మీరు ఒక్కసారి రివ్యూ చేసుకుని వాటిని యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మీకు ఎన్ని ఫలితాలైతే రావాలో ఏవైతే కావాలో అవన్నీ కూడా శని భగవానుడు ఇచ్చి తీరుతాడు. కాబట్టి ఏంటి అంటే ఒక్కసారి రియాలిటీ చెక్ అనేది చేసుకోండి. మీకు జరుగుతున్న దశ అంతర్దశలు వేటితోనూ పని లేదు. మీకు గనక శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఏలినాటి శని టైంలో చాలా మంచి పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఇదొక్కటి చెక్ చేసుకుని చూడండి. తర్వాత రాహు భగవానుడి సంచారం. ఈయన ప్రస్తుతానికి మీనరాశిలో సంచారం చేస్తున్నారు. మూడవ స్థానంలో విక్రమ స్థానంలో రాహువు, కేతువు, శని భగవానుడు ఇటువంటి గ్రహాలు సంచారం చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాహు బలం అనేది బాగుంది కాబట్టి అక్కడ మనకి మంచి ఫలితాలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా కార్యజయం ఉంటుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా సక్సెస్ఫుల్గా పనిని పూర్తి చేసుకోగలుగుతారు. అలానే ధైర్య సాహసాలు అనేవి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మొండితనంతోనో ఏదైనా సరే ధైర్యంగా ఒక పనిని పూర్తి చేయగలుగుతారు. గతంలో ప్రతిదానికి భయపడేవాళ్ళు, ప్రతిదానికి 100 సార్లు ఆలోచించేవాళ్ళు కాస్త ఎస్ ఇసుకు చేద్దాం, ఇంకెంతకాలం అని ఇలాగే భయపడుతూ కూర్చుంటాం అనే ఆలోచన ధోరణి అనేది వస్తుంది. తర్వాత 2025 మేలో రాహువు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తారు. కొన్ని జ్యోతిష సిద్ధాంతాల ప్రకారం కుంభరాశిని శని భగవానుడితో పాటు రాహువు కూడా రూల్ చేస్తూ ఉంటారు. అంటే ఆయన సొంత రాశిగా చెప్పుకోవచ్చు. ఈ స్థానంలో రాహువుకి చాలా మంచి బలం ఉంటుంది. అందులోనూ రాహు శతభిష నక్షత్రం అనేది మన కుంభరాశిలో ఉంటుంది. ఆ నక్షత్రంలో రాహు సంచారం చేసే కాలంలో మాత్రం అసలు తిరుగు ఉండదంతే. మన మకర రాశి వారికి రెండో స్థానం అవుతుంది కాబట్టి ధనస్థానంలో రాహు సంచారం చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ధన లాభం అనేది ఉంటుంది. పర్టికులర్గా ఏంటి అంటే మనం దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, లేదంటే విదేశీ కంపెనీలతో టైఅప్ అయి ఉన్న సంస్థల్లో మనం ఉద్యోగాలు చేయడం కానీ, ఇటువంటి వాటి ద్వారా మంచి ధనలాభాన్ని పొందే ఆస్కారం అయితే ఉంటుంది. సో 2025, 2026లో కూడా మనకు రాహు సంచారం కూడా అనుకూలంగా ఉంది. తర్వాత కేతు గ్రహ సంచారం. కేతు భగవానుడు ప్రస్తుతానికి కన్యారాశిలో 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 9వ స్థానంలో కేతు సంచారం అనేది ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కేతువు ఆధ్యాత్మికవాది. అలానే 9వ స్థానాన్ని ఆధ్యాత్మిక స్థానం కూడా చూస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది.
అంటే పదే పదే పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, లేదంటే లైఫ్లో ఎప్పటి నుంచో ఏదో ఒక ఆలయానికి వెళ్ళాలనుకుంటున్నాం, ఎంత ట్రై చేసినా కుదరట్లేదు. ఈ కాలంలో అటువంటి ఆలయాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కొత్తగా మెడిటేషన్ నేర్చుకోవడం కానీ, లేదు అంటే ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశం తీసుకుని మంత్ర సాధన చేయడం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. నేను ఆల్రెడీ రాహుకేతువులకు సంబంధించిన సంచారం వీడియోలో వీటన్నిటిని కూడా చాలా ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక 2025 మేలో కేతువు కన్యారాశి నుండి సింహరాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది 8వ స్థానం, అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో కేతు సంచారం వలన ఏంటి అంటే గుప్త విద్యలకు సంబంధించి, అంటే astrology, జ్యోతిష్యము, తాంత్రిక విద్యలు ఇటువంటివి నేర్చుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వాటిలో మంచి ప్రోగ్రెస్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే హెల్త్ పరమైన విషయాల్లో కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సింహరాశికి అధిపతి రవి అంటే సూర్యుడు. సూర్యుడికి కేతువుకి అంత మంచి ఫ్రెండ్షిప్ అయితే లేదు కాబట్టి వీటిలో మాత్రం కొంత ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా మనం గనక చూసుకుంటే 2024 నుండి 2025 వరకు కూడా 4 పెద్ద గ్రహాలు అనుకూలమైన ఫలితాలను ఇస్తున్నాయి. 2025 తర్వాత నుండి గురుబలం చాలా చాలా బాగా ఉంది. శని భగవానుడి సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. రాహు సంచారం కూడా అనుకూలంగా ఉంటుంది. కేతువు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి రాబోయే కాలం అంతా కూడా మనకి చాలా మంచి శుభ ఫలితాలన్నీ ఉండబోతున్నాయి. మనం కోరుకున్నవి, మనకి కావాల్సినవి కూడా మనకి వస్తాయి. కాబట్టి ఎవరూ కూడా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని సందర్భాల్లో ఫలితాలు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ శుభ ఫలితాలు రావడం మాత్రం పక్కా, ఇది గుర్తుపెట్టుకోండి.